Hello friends, welcome back to our channel. వైద్యపరమైన మోసాల్లో మరో కొత్త రకం వెలుగు చూసింది. ఇలా కూడా మోసం చేయొచ్చా అని ఆశ్చర్యపోయేలా చేస్తుంది. రాణి కడుపును వచ్చినట్లుగా చెప్పి 9 నెలల పాటు ఆ దంపతులు కుటుంబ సభ్యుల ఎమోషన్స్తో ఆడుకున్నారు ఓ ప్రైవేట్ ఆసుపత్రి వైద్యులు. తీరా ప్రసవానికని ప్రభుత్వ ఆసుపత్రికి వెళితే ఆమె గర్భవతి కాదన్న విషయం వెలుగులోకి వచ్చింది. దీంతో షాక్ అయి గర్భవతి అని చెప్పిన ఆసుపత్రికి వెళ్లి నిలదీశారు. ఈ ఘటన కాకినాడలో చర్చనీయాంశంగా మారింది. మంగళవారం నాడు గర్భవతి అని చెప్పి 9 నెలల పాటు తిప్పించుకుని తీరా ప్రసవం తేదీని వెడితే కాదని చెప్పారని ఆసుపత్రి ఎదుట బంధువులు ఆందోళనకు దిగారు. ఈ సంఘటన కాకినాడలో మంగళవారం చోటు చేసుకుంది. బాధితురాలి తల్లి కమలాదేవి విలేకరులకు తెలిపిన కథనం ప్రకారం తూర్పుగోదావరి జిల్లాకు చెందిన మహాలక్ష్మికి యానంకు చెందిన వి సత్యనారాయణతో కొన్నేళ్ల కిందట వివాహమైంది. ఈ ఏడాది జనవరిలో తన భార్యను వైద్య పరీక్షల కోసం కాకినాడ గాంధీనగర్లోని రమ్య ఆసుపత్రికి సత్యనారాయణ తీసుకొచ్చాడు. ఆ రోజు పరీక్ష చేసిన వైద్యులు మహాలక్ష్మి గర్భవతి అని రిపోర్ట్ ఇచ్చారు. అప్పటి నుంచి ఆమె పరీక్షల కోసం తరచూ ఆసుపత్రికి వచ్చేవారు. వైద్యులు మందులు, స్కానింగ్ రాసిచ్చేవారు. 6 నెలల్లో స్కానింగ్ తీసి సెప్టెంబర్ 22న ప్రసవం అవుతుందని చెప్పేశారు. ఆ తర్వాత మహాలక్ష్మి పుట్టింటికి వెళ్ళింది. కుటుంబ సభ్యులు ఆమెను స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్లారు. అక్కడి వైద్యులు ఆమెకు స్కానింగ్ చేసి మీ అమ్మాయి అసలు గర్భవతే కాదని చెప్పారు. దీంతో షాక్ అయిన కుటుంబ సభ్యులు హుటాహుటిన మహాలక్ష్మిని కాకినాడ రమ్య ఆసుపత్రికి తీసుకొచ్చారు. అక్కడి సిబ్బందిని స్కానింగ్ తీయాలని ఒత్తిడి చేశారు. దీంతో వైద్య సిబ్బంది స్కానింగ్కు పంపించారు. స్కానింగ్ తీసే వ్యక్తి మహాలక్ష్మి గర్భంలో శిశువు లేదని తెలిపారు. ఇదేంటని వైద్యురాల్ని ప్రశ్నించగా ఆమె పొంతనలేని సమాధానాలు చెప్పారు. 9 నెలల నుంచి తమను ఆసుపత్రికి తెప్పించి వేలల్లో డబ్బులు ఖర్చు పెట్టించారని కమలాదేవి వాపోయారు. బిడ్డ ఆరోగ్యంగా పెరుగుతుందని ప్రతి నెల మందులు రాసిచ్చారని, వాటిని వాడాక తమ కుమార్తె పొట్ట పెద్దదైందని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. వైద్యులపై చర్యలు తీసుకోవాలని ఆసుపత్రి ఎదుట వారు ఆందోళనకు దిగారు. బాధితులకు మహిళా సంఘాలు కూడా మద్దతు తెలిపాయి. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.